Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. Sri Guru charitra నిన్నటి వరకు 19వ అధ్యాయం విన్నారు. ఈరోజు అధ్యాయం 20 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యోయ నమః. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. కథారంభం. నామధారకుడు సిద్ధముని నమస్కరించి, స్వామి, శ్రీగురుని వద్ద గంధర్వపురానికి వెళ్ళిన తర్వాత కూడా అమరపురంలోని ఉదుంబర వృక్షం కింద నివసిస్తూ భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారని చెప్పారు కదా, అటువంటి అనుభవం ఎవరికైనా కలిగిందా అని అడిగారు. సిద్ధముని సంతోషించి ఇలా చెప్పసాగారు. నాయనా, అటువంటి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ చెప్పడం ఎవరి తరం కాదు. అయినా ఒక నిదర్శనం మాత్రం చెబుతాను విను. సిరోల అనే గ్రామం వేదశాస్త్ర పరాయణుడు ఉదరుడు అయిన గంగాధరుడనే బ్రాహ్మణుడేవాడు. అతని భార్య శాంతాదేవి మహాపతివ్రత. ఆమెకు 5 కొడుకులు పుట్టారు గాని ఒక్కరు కూడా దక్కలేదు. ఆమె ఎందరో దేవతలను పూజించింది, ఎన్నో వ్రతాలు ఉపవాసాలు చేసింది. అయినా ఆమె కర్మ తీరలేదు. చివరికి ఆమె శోకానికి కారణం నివారణోపాయం తెలపమని ఒక దైవాజ్ఞుని కోరింది. అతడు, అమ్మా, నీ గర్భశోకానికి కారణం నీవు చేసిన పూర్వ పాపమే. గర్భపాతం చేసిన ఇతరుల ధనం అపహరించిన తర్వాత జన్మల్లో పుట్టిన బిడ్డలందరూ చనిపోతారు. నీవు గత జన్మలో శౌనక గోత్రుడైన ఒక బ్రాహ్మణుని వద్ద 100 రూపాయలు అప్పుగా తీసుకుని అతను ఎంత బతిమాలినా తిరిగి ఇవ్వలేదు. అతని దిగులుతో ఆత్మహత్య చేసుకుని పిశాచమై ఈ జన్మలో నీ పిల్లలందరినీ చంపుతున్నాడు. నీవి కర్మ అనుభవించక తీరదు అని చెప్పారు. ఆమె పశ్చాత్తాపంతో అతని పాదాలపై పడి ఆ పాపానికి పరిహారం చెప్పమని కోరింది. ఆ దైవాజ్ఞుడు జాలిపడి, అమ్మ, ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నందువలన అతని శ్రాద్ధకర్మలు ఎవ్వరూ చేయలేరు. అతడు ఆత్మహత్య చేసుకోవడం, అంత్యక్రియలు జరగకపోవడం ఇవన్నీ నీ వలనే జరిగాయి కనుక అతడిప్పుడు పిశాచమై నీ బిడ్డలను చంపుతున్నాడు. కనుక నీవు ఒక నెల రోజుల పాటు పంచాగంగ స్నానం చేయాలి. నిత్యం 7 సార్లు మేరు చెట్టు యథావిధిగా ప్రదక్షిణ పూజ చేసి శ్రీగుని పాదుకలను పూజ అభిషేకం చేస్తూ ఉపవాసం చెయ్యి. అటు తర్వాత నీవు అతనికి అంత్యక్రియలు చేసి అతని సంగోత్రికుడైన ఒక బ్రాహ్మణుడికి నీవు అపహరించిన 100 రూపాయలు దానం ఇవ్వాలి. అలా చేస్తే నీకు కలిగిన సంతానం నిలుస్తుంది. అప్పుడు నీ దోషాలు తొలగి శ్రీగురుని అనుగ్రహం వలన పూర్ణ ఆయుర్దాయం కలిగిన కొడుకులు కలుగుతారు. ఆ మాటలు విని శాంతాదేవి దీనంగా, అయ్యా, నేను ఈ శరీరం శ్రమించి మీరు చెప్పిన మాసవ్రతం ఆచరించగలను కానీ ఆ బ్రాహ్మణుడు సంగోత్రునికి దానం ఇవ్వడానికి నా వద్ద అంత పైకం లేదు, మరి నేనేం చెయ్యాలి అని వాపోయింది. ఆ దైవాజ్ఞుడు, అమ్మ, అలాగైతే నిర్మలమైన మనస్సుతో నేను చెప్పినట్లు శ్రీగుని పాదాన్ని అర్చించి శక్తి మేరకు దానమివ్వు. ఆ ఉదుంబర వృక్షంలో నిత్యనివాసం చేస్తున్న శ్రీగురుడు పరమ దయామూర్తి గనక నీ భక్తికి మెచ్చి నీ పాప పరిహారం చేస్తారు.
అని చెప్పాడు. అప్పుడు శాంతాదేవి పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షగా వ్రతం ఆచరించనారంభించింది. మూడో రోజు ఆమె ప్రదక్షిణం చేసిన నీరసంతో పడుకోగానే కునుకు పట్టి స్వప్నం వచ్చింది. కలలో ఆ పిశాచం కనిపించి ఆమెను భయపెట్టి తమ సొమ్ము తిరిగివ్వకుంటే ఆమె వంశం నాశనం చేస్తానని ఆమె మీదకు దూకాడు. అప్పుడు ఆమె మేడి చెట్టు వద్దకు పరిగెత్తింది. అక్కడ శ్రీగురుడు ఉన్నారు. ఆమె ఆయన చాటుకు వెళ్ళింది. శ్రీగురుడు ఆమెను అభయమిచ్చి ఆమె మీదకు వస్తున్న ఆ పిశాచాన్ని అడ్డగించారు. అప్పుడు ఆ పిశాచం ఆయనతో తనకు ఆమె చేసిన అన్యాయం గురించి చెప్పి, స్వామి, తపస్సులు యతీసులు అయిన మీరు ఆమె పట్ల పక్షపాతం తగదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు కోపంతో, నీవు భక్తురాన్ని బాధిస్తే నిన్ను శిక్షిస్తాను. ఈమెను ఇలా బాధిస్తే నీకు ఇంకా పాపాలు చుట్టుకుంటాయే గాని లాభమేమిటి? ఈమెని డబ్బు ఆపాదించినది పూర్వజన్మలో కదా, ఈ జన్మలో ఈమె నిరుపేదరాలు. అందువలన ఈమె చేత ఊర్ధ్వదైహిక కర్మలు చేయించి యథాశక్తి దానమిప్పిస్తాం, నీకు సద్గతి ప్రసాదిస్తాం. మేము చెప్పింది నీకు నచ్చితే సరే, లేకపోతే నీకు ఈ దృష్టి తప్పదు. మేం మాత్రం ఈమెను రక్షించి తీరుతాం అన్నారు. ఆ పిశాచం, స్వామి, మీ దర్శనం వల్ల నా కాఠిన్యం నశించి మీరెలా చేసినా నాకు సంతోషమే అన్నారు. శ్రీగురుడు శాంతాదేవితో, అమ్మా, నీవు యథాశక్తి పైకం వేచించి అతనికి ఉత్తమగతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు. నీ బ్రహ్మహత్య దోషం తొలగి పూర్ణాయుష్యులై గల కొడుకులు కూతుళ్ళు కలుగుతారు అని చెప్పి వెనుక దైవాజ్ఞం చెప్పిన విధానమే ఆమెకు ఆయన వివరించారు. ఆమె నిద్రలేచి సంతోషంతో స్వామి చెప్పినట్లే చేసి 16వ రోజున బ్రాహ్మణునికి ఊర్ధ్వదేహిక కర్మ చేయించింది. ఆమెకు బ్రహ్మహత్య దోషం, ఆ బ్రాహ్మణునికి పిశాచత్వం రెండూ తొలగిపోయాయి. తర్వాత మరో రోజున శాంతాదేవి శ్రీగురుని కలలో కనిపించిన రెండు కొబ్బరికాయలు ఆమె ఒడిలో వేసి, అమ్మా, నీ వ్రతం పూర్తి అయింది కానీ పానానికి ఈ కాయలు వాడుకో, నీకు నిస్సందేహంగా వేద విధులు పుడతారు అని చెప్పారు. ఆమె చూసేసరికి నిజంగానే ఆ రెండు ఫలాలు ఆమె పక్కనే ఉన్నాయి. ఆమె వెంటనే ఆ కల గురించి తన భర్తకు చెప్పింది. ఆ దంపతులు సంతోషించి స్వామి చెప్పినట్లే కొబ్బరికాయలు పూజించి వాటిలో పానానికి ఉపయోగించారు. కొద్ది కాలానికి ఆమెకి ఇద్దరు మగపిల్లలు కలిగారు. పెద్ద పిల్లవాడికి 7వ సంవత్సరం, రెండో పిల్లవాడికి 3వ సంవత్సరం రాగానే పెద్దవానికి ఉపనయనం, రెండో వానికి చౌల సంస్కారం, అంటే పుట్టు వెంట్రుకలు తీయడం అన్నమాట. చౌల సంస్కారం, పుట్టు వెంట్రుకలు తీయించాలని ముహూర్తం నిర్ణయించి ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు చేయించారు. కానీ ఆ ముహూర్తానికి ముందు రోజునే పెద్దవాడికి అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చి మరుసటి రోజు సాయంత్రం సూర్యాస్తమయ సరికల్లా అతడు చనిపోయాడు. ఆ తల్లి శోకంతో తలను నేలకు కొట్టుకున్నది, గుండెలు బాదుకున్నది. చివరికి ఆ బాధ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది.
చివరికి స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకుని తలుచుకుని అతని శవంపై పడి ఇలా శోకించింది. నాయనా, మా ప్రాణరక్షకుడవు, వంశోద్ధారకుడు అయిన నీవు మమ్మల్ని విడిచిపోవడానికి నీకు మనసెలా వచ్చింది? ఐదుగురు బిడ్డలను పోగొట్టుకున్నాక నేను నిన్ను చూశాక ఆ శోకం మర్చాను. శ్రీగురుడు వరమిచ్చిన వల్లే నీపై ఆశలన్నీ పెట్టుకున్నాను. అప్పుడు అక్కడి జనులు ఇలా ఆమెను ఓదార్చారు. అమ్మా, నువ్వు ఇలా ఏడ్చినందువల్ల నీ పిల్లవాడు మళ్ళీ బతుకుతాడా? మృత్యు దేవతలను, ఋషులను, రాక్షసులను, అవతార పురుషులను కూడా వదిలిపెట్టదు. మానవులమైన మనకెలా తప్పుతుంది? నువ్వు ఆలోచించు, ఇలా దుఃఖించవద్దు. అది విని ఆమె, నాకు దాపురించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్ శ్రీగురుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకు అవ్వాలి? నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా విడుస్తాను అని ఎంతో పట్టుదలగా బదులు చెప్పింది. ఆమె శ్రీగురుని స్మరించి, స్వామి, త్రిమూర్తి స్వరూపనైన మీరు సత్య సంకల్పులని నమ్ముకుని నాకు ఇదేం గతి? నేను మీరు చెప్పినట్లే ఈ ఉదంబర వృక్షానికి సేవించినందుకు ఫలితం ఇదేనా? నా విషయంలో మీరు విశ్వాసఘాతకులయ్యారు. పిశాచి బారిని తొలగించుకోమని మిమ్మల్ని శరణు పొందిన నాకు ఇదేం ఫలితం? పులి నుండి పారిపోతున్న ఆవు కసాయి వానికి శరణు పొందినట్లుంది. తన కష్టాలను నివారించుకోవడానికి దేవాలయంలో ప్రవేశించిన వానిపై ఆలయం విరిగి పడినట్లయింది. నాకు ఇంతగా ఆశ చూపిన మీరు నా బిడ్డను ఎందుకు రక్షించరు అని రాత్రంతా ఆమెను దుఃఖిస్తూనే ఉంది. మరుసటి రోజు ఉదయాన్నే ఆ గ్రామంలో బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, అమ్మా, నీవిలా శోకించినందువల్ల లాభమేమి? జరగవలసింది జరగకుండా తప్పుతుందా? నీవి మూర్ఖత్వం విడిచి శవాన్నిస్తే అంత్యక్రియలు చేస్తాం అని చెప్పారు. కానీ ఆమె మాత్రం తన పట్టు విడవక ఆ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తే ఇస్తాను, కానీ లేకుంటే ఇవ్వను అని చెప్పి ఆ శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకున్నది. ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి, బిడ్డతో కలిసి అగ్నిప్రవేశం చేయడం అన్నది మేము కని విని ఎరుగం, ఇదెక్కడి ధర్మం అనుకున్నారు. ఆమె మాత్రం మధ్యాహ్న సమయం దాటిపోతున్న శవాన్ని వారికి అప్పగించలేదు. చివరికి ఆమె శ్రీగురుని మీద నిష్ఠూరమాడుతూ తాను తన బిడ్డను ప్రాణత్యాగం చేస్తామని ఆ శవాన్ని తీసుకుని నది ఒడ్డుకు చేరింది. జనులంతా ఆమెను అనుసరించారు. ఇంతలో ఒక బ్రహ్మచారి ఆమె వద్దకొచ్చి జనులంతా ఆమెను అనుసరించారు. ఇంతలో ఒక బ్రహ్మచారి ఆమె వద్దకొచ్చి తత్వం ఉపదేశించారు. అతడెవరో కాదు, త్రిమూర్తి స్వరూపం భక్తవత్సలుడైన శ్రీ గురుడే. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. అధ్యాయం 20 సంపూర్ణం. మరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మీ Kakinada Bhakthi ఛానల్లో మళ్ళా కలుద్దాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ దత్తాత్రేయ నమో నమః.